Sir okay.
నందవరదలు ఆడేపాங்க இல்லையா? 10 మంది పరిగెత్తి రండి. ఇద్దరు పరిగెత్తుతారు. అలా நாங்கள் எடுக்க மாட்டோம்.
ఆ బాబు లాక్కొని వచ్చేస్తాడా? వెళ్ళిపోయినారా?
ఎవడు పర్వాలేదు. వేరే ఎంత?
ప్రపంచ పర్యాటక దినోత్సవం 27 సెప్టెంబర్ 2025. దీని సెలబ్రేషన్ సందర్భంగా District Tourism and Cultural Department Chittoor వారు ఏర్పాటు చేసిన 2K run దీనిలో పాల్గొనడం జరిగింది. ఈ 2K run ఏంటి అని అంటే, ఈ థీమ్ కూడా ఈసారి టూరిజం అండ్ సస్టైనబుల్ ట్రాన్స్ఫర్మేషన్ అనేది ఒక థీమ్ కూడా పెట్టారు ఈ సంవత్సరం ఈ అంతర్జాతీయంగా. దాన్ని అందరికీ ప్రాచుర్యం కల్పించడానికి 2K run లాగా ఈ డిపార్ట్మెంట్ ఏర్పాటు చేసి పాల్గొనడం జరిగింది. ఈ ఎంత ప్రాచుర్యం అంటే మన రాష్ట్రానికి కానీ మన దేశానికి కానీ టూరిజం చాలా అవసరం. ఎక్కడెక్కడ పర్యాటక ప్రాంతాలు ఉన్నాయో అవన్నీ అభివృద్ధి చేస్తూ, దాంతోపాటు ప్రజలు ఉత్సాహంగా ఇట్లాంటి రన్స్లో పాల్గొని ఉదయాన్నే వ్యాయామం చేసుకుంటే ఆరోగ్యం కూడా బాగుంటుంది. దీన్ని ప్రాచుర్యం చేయడానికి ఈరోజు మనం అందరూ కూడా ఇక్కడ చాలామంది, కొన్ని వందల మంది గర్ల్స్, తర్వాత మిగతా వాళ్ళందరూ పార్టిసిపేట్ చేశారు, ఆఫీసర్స్, తర్వాత తెలుగుదేశం కార్యకర్తలు, వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. మీ అందరికీ మరొకసారి పర్యాటక దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాం.